హాయ్ గాయ్స్, వచ్చేసినాం వచ్చేసినాం. ఇది కాజీపేట అన్నాడు సోమిడి. ఒకసారి అట్లా బైక్ కార్ తీసుకొని అట్లా వెళ్దామని వచ్చిన. సోమిడి అంటాడు దీన్ని. కెమెరా అనేది లూజ్ అయింది, దాన్ని టైట్ చేద్దామని చేసిన. నిన్ను ఒళ్ళే పెట్టుకోదాన్ని వస్తుంది. చూడండి పికప్ అనేది ఏమని ఉన్నది, కార్ పికప్ మొత్తం మస్తున్నది. చూడు ఫోర్ డిస్క్ వేసాను చూడండి, ఇక్కడ ఉన్నది చూడు ఎట్లా తిరుగుతుంది లైన్ మీద చూడండి. సేమ్ లైన్ మించి ఎట్లా తిరిగింది చూడండి, మస్తున్నది. రోలింగ్ ఇట్లా కాదన్నట్టు మనకి రాదు ఎక్కువ, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటాను. పికప్ మొత్తం మస్తున్నది బ్రో, పికప్ మొత్తం హైలైట్. చూడండి నాలుగు డిస్కులు ఒకటేసారి పడుతున్నాయి. మహీంద్రాలో ఇన్ని ఫ్యూచర్స్ ఇచ్చిందంటే గ్రేట్ మన ఇండియా కాబట్టి. చూడండి మనకి స్పీడ్ ఎయిటీ దాటింది, స్లో స్లో అమ్మంటుంది. ఇప్పుడు ఇక్కడ టర్నింగ్ ఉంది చూడండి, ఎట్లా టర్న్ అవుతుందో లైన్ లైన్ చూడండి ఎట్లా టర్న్ అయింది చూడండి బ్రో. ఏ ఇట్లా ఏమన్నా తిరుగుతుంది ఆ కారు మాత్రం. స్పీడు పికప్ ఏమన్నా అనుకుంటుంది. ఇప్పుడు సిక్స్త్ సిక్స్త్ గేర్ నుంచి ఫోర్త్ గేర్కి వచ్చేమంటుంది, అయినా మనం సిక్స్త్ గేర్లోనే ఉన్నాం.
ఓఆర్ఆర్ ఇది రింగ్ రోడ్. ఎట్లున్నది చూడండి బ్రో. మార్నింగ్ మార్నింగ్ చిమ్మారా చిప్పారా చిమ్మారా చిప్పారా అని ఉన్నది. కిరాకున్నదా మార్నింగ్ మార్నింగ్. వెదర్ మాత్రం బీభత్సంగా ఉన్నది, బీభత్సంగా ఉన్నది రోడ్డు మొత్తం. క్లారిటీగా పికప్ మొత్తం వస్తుంది బ్రో. చూడండి మీకు ఎట్లా ఎట్లా రోల్ అయ్యేది పడుతుందో, రోల్ అయ్యేది మన కార్లో ఉండదు. మహేంద్ర ఎక్స్యూవీలో పికప్ మొత్తం వస్తున్నది బాయ్.